హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. తులసి మొక్కని మనము మన ఇంటి వెనక భాగంలోనే ఎప్పుడు కూడా మనం నిర్మించుకోవాలి. వీధి గుమ్మం వైపు అంటే మన సింహద్వారం ఉన్న వైపు తులసి మొక్కను ఎప్పుడు కూడా పెట్టకండి. ఎందుకంటే తులసి మొక్కకు ఇంటికి ఉండే నరదృష్టిని గ్రహించే శక్తి ఉంటుంది. సో ప్రతి ఇంటికి కూడా వీధి గుమ్మం వైపు నుంచి వచ్చేటటువంటి నరదృష్టి మన తులసి చెట్టుకి తగులుతుంది. సో ఇంటి ముందు ఉండటం వలన ఆ దృష్టిని మొత్తం కూడా తులసి మొక్క గ్రహిస్తుంది. దానివల్ల తులసి మొక్క వాడిపోతుంది. తులసి మొక్క ఎప్పుడు కూడా పచ్చగా ఉండాలి. తులసి మొక్క వాడిపోతే దరిద్ర దేవత మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందన్నమాట. సో తులసి మొక్కను ఎప్పుడు కూడా పచ్చగా ఉంచాలి. అప్పుడే మనం కూడా పచ్చగా ఉంటాం. అందుకని ఎప్పుడు కూడా తులసి మొక్కను పెరట్లో అంటే మన వెనక భాగంలోనే పెంచాలి. చాలామందికి ఒక డౌట్ వస్తుంది, మాది సింహద్వారం ఉత్తరం కదా, నా తూర్పు కదా, పడమర కదా అని అనుకుంటారు. ఏ భాగమైనా ఉత్తరమైనా పడమరైనా తూర్పు అయినా సరే మన సింహద్వారానికి బ్యాక్ సైడు వెనక భాగంలో మాత్రమే మన గుమ్మానికి అభిముఖంగా ఆపోజిట్లో మనం తులసి చెట్టుని వేసుకొని ప్రతిరోజు కూడా మన స్నానం చేసిన తర్వాత ప్రతిరోజు కూడా మన అరచేతి వెంబడిగా వాటర్ పోసి తులసి మొక్క యొక్క మంత్రాన్ని మనం చదువుకొని జపించి తులసి మొక్కని ఎప్పుడు కూడా మనం ఆరోగ్యంగా పచ్చదనంగా ఉంచినట్లయితే మన కుటుంబంలో మనం అంతా కూడా పచ్చగా ఉంటాము. మన పిల్లలు కూడా ఆయు ఆరోగ్యంతో ఉంటారు. సో ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.